స్టేషన్కి రారు, ఇట్లా సమస్యలు ఉంటాయి. సో చట్టం కొంతమందికైనా ఉపయోగపడాలనే ఉద్దేశంతో మార్పులు చేయాలి. అది ఒకటి. రెండవది, నా సజెషన్ ఏంటంటే, తప్పు చేసినప్పుడు మేము తిట్టిందంటే అయ్యో కరెక్టే కదా, రాంగ్ పార్కింగ్లో ఉన్నాం, సార్ తిట్టినాడు, ఓ కరెక్టే కాదని వెళ్ళిపోతారు. మీరు కరెక్ట్ కూడా మేము తప్పుగా మాట్లాడితే మీరు ఫీల్ అవుతారా అవరా? సో అట్లా చట్టాలు ఏమైందంటే రోజు రోజుకి మార్పు చెందుతున్నాయి. గతంలో కొడితే ఏం కాదులే అనేవాళ్ళు, ఇప్పుడు కొట్టినా తిట్టినా పోలీస్ ప్రజెన్స్ ముందర, పోలీసుల సమక్షంలో ఏదైనా గొడవ జరిగితే అది చిన్న కేసు అయినా ఇంకో కేసు అయినా ఖచ్చితంగా అంటే జ్యుడిషియల్ రిమాండ్ ఇవ్వద్దు. తర్వాత ముసలి వాళ్ళు ఉంటారు, తర్వాత వికలాంగులు ఉంటారు, మహిళలు ఉంటారు, లేదు వాళ్ళు నిస్సహాయ స్థితిలో ఉంటారు, అంటే గాయాలతో పడిపోయింటారు అనుకో, ఇంట్లో లేవలేని పరిస్థితిలో ఉంటారు, పారాలసిస్ ఉంటారు, వాళ్ళ ఇంట్లో కుటుంబ సభ్యులే వాళ్ళని బాధ పెడుతుంటారు. ఒక భార్య భర్త పెట్టే టార్చర్ భరించలేక ఇబ్బంది పడుతుంటుంది. కానీ బయటకు వస్తే సొసైటీ ఏమంటారు, నువ్వు ఇంట్లో నుండి పోయి పోలీసులు పోయి కంప్లైంట్ పెడతావా అంటే ఇల్లు గడప దాటిపోయింది ధైర్యం నీకు. ఆడవాళ్ళని మనం చులకనగా చూసాము జనరల్గా, సరే ఇంత దూరం దాటిపోయినావు కదా, నీతో మాకు అవసరం లేదు, నువ్వు మాకు అవసరం లేదు, పో, వదిలేరా దీన్ని, అవసరం లేదని వస్తారు. అలాంటప్పుడు ఏం చేయొచ్చు అంటే పోలీసులకి.
అందరికీ నమస్కారం. ఈరోజు మా కర్నూలు జిల్లా గౌరవ ఎస్పీ గారు అధికారులందరూ కూడా ఒక ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అదేమంటే, కొత్తగా జూలై 1 నుండి మనకు ఏమైతే చట్టాలు అమల్లోకి వచ్చినాయో ఆ చట్టాల గురించి ప్రజలందరికీ అవగాహన కల్పించాలని చెప్పడం జరిగింది. అందులో భాగంగా ఈ దినం ఆదోని పట్టణంలోని ఆటో డ్రైవర్లు మరియు టీచర్లు, లాయర్లు, మరికొంతమంది సీనియర్ సిటిజన్ అందరినీ కూడా స్టేషన్ పిలిపించి వారందరికీ కూడా కొత్తగా ప్రభుత్వం అమలు చేసినటువంటి చట్టాలైనటువంటి భారతీయ న్యాయ సంహిత, భారతీయ నాగరిక సురక్ష సంహిత, భారతీయ సాక్ష్య అధినియం, ఈ మూడు చట్టాల గురించి వాళ్ళకి తెలియపరచడం జరిగింది. అంతేకాకుండా ప్రజలందరూ కూడా ఈ చట్టాల గురించి తెలుసుకునే విధంగా ఆ చట్టాలు ఉన్నటువంటి ఒక యాప్ను కూడా వాళ్లకు వాట్సాప్ ద్వారా పంపడం జరిగింది. కాబట్టి ప్రజలందరూ కూడా మన ప్రభుత్వం కల్పించినటువంటి ఈ చట్టాలని అందరూ తెలుసుకుని మీరు సౌలభ్యం పొందాలని పోలీసు వారి యొక్క ముఖ్య ఉద్దేశము. దయచేసి ప్రజలందరూ కూడా మా యొక్క విన్నపాన్ని గౌరవించి మీరందరూ చట్టాలపైన అవగాహన కలిగించుకుంటారని కోరుతున్నాము. నా పేరు D Gopi, Adoni 2 town inspector, Kurnool జిల్లా.